ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. Praise the Lord. ప్రియులారా, మీరందరూ ప్రభు కృపను బట్టి ఆనందిస్తున్నారని తలస్తున్నాను. ప్రభు యొక్క సన్నిధి మీకు తోడుగా ఉండునుగాక. మీ పిల్లలు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఎదుగుదురుగాక. కృపగలన దేవుడు మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండునుగాక. ఈ సమయంలో దేవుని యొక్క లేఖన భాగాల్ని వినటానికి ముందు చిన్న ప్రార్థన ద్వారా ఆయన సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధాత్మ మనతో ఉండి లేఖన భాగాలను మనకు వివరించినట్లుగా ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఈ సమయాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాల్ని అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రభా, మేము మీ మాటలు ధ్యానించినట్లుగా మీ యొక్క అతి శ్రేష్టమైనటువంటి తలంపులను మాకు అనుగ్రహించండి. మా హృదయాన్ని తాజాపరచండి, మమ్మల్ని ఆయన బలపరచండి, మీ శక్తిని ఇవ్వండి. మేము నమ్మకంగా యథార్థంగా మిమ్మలను వెంబడించుట్లో, మిమ్మల్ని గణపరచుట్లో, మీ సాక్షిగా నిలుచుట్లో కృపను అనుగ్రహించాలని యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో అపోస్తల కార్యాలు 1వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు చూద్దాం. 21వ వచనం నుంచి మనము కొన్ని వచనాలు చూద్దాం. కాబట్టి యోహాను బాప్తిసమిచ్చినది మొదలుకొని ప్రభు అయిన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. అప్పుడు వారు యూస్తు అను మారుపేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి: అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వానిని కనపరచుమనిరి. అంతటా వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తీయ పేరట చీటి వచ్చెను. గనుక అతడు 11 మంది అపోస్తలులతో కూడా లెక్కింపబడెను.
ప్రియులారా, ఏదైతే యూదా ఇస్కరియోతు కోల్పోయినాడో, పోగొట్టుకున్నాడో, ఏదైతే తను అది తృప్తికరంగా ఎంచుకోలేకపోయాడో, అంత మంచిది కాదనుకున్నాడో, ఏ బాధ్యత అయితే తనకి ఇవ్వబడిందో, ఎవరితో అయితే తను ఉన్నాడో అది అతనికి సరైనటువంటి ఒక శాంతి సమాధానాన్ని ఇవ్వలేదని గ్రహించాడు అనుకుంటాను. అట్లాగా మంచిది కాదు అనుకున్నాడేమో బహుశా. సమయం వచ్చినప్పుడు తన యొక్క ఆ స్థానాన్ని, తనకి ఇవ్వబడినటువంటి ఆ పరిచర్యను, ఆ బాధ్యతను అతను కోల్పోయినట్టుగా మనం చూస్తాం. ఇప్పుడు ఆ స్థానంలో ఇంకొకరిని ఎన్నుకోవడానికై శిష్యులు వారు ఏ విధంగా స్టెప్స్ వేస్తున్నారు అంటే ఏ విధంగా అడుగులు వేస్తున్నారు అన్న విషయాన్ని మనం గమనిద్దాం. వాళ్ళు మొట్టమొదటిగా ఎవరిని నిలబెడదాం అన్న ఆలోచనలో ఈ విధంగా వారు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి యోహాను బాప్తిస్మిచ్చినది మొదలుకొని ప్రభు అయిన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు. అంటే యేసు ప్రభు తన పరిచర్య ప్రారంభించినప్పటి నుండి తను కొనుపోబడినంత వరకు, ఆయన పరలోకానికి ఆరోహణమైనంత వరకు దాన్ని వీళ్ళు ఆ పీరియడ్ని, ఆ కాలాన్ని ఎలా ప్రస్తావిస్తున్నారంటే, బాప్తిసం ఇచ్చినది మొదలుకొని, యోహాను బాప్తిసం ఇచ్చినది మొదలుకొని అంటే యేసు ప్రభు యోహాను ద్వారా బాప్తిసం పొందాడు, అది ఆయన యొక్క పరిచర్యకు ప్రారంభం. సో అప్పటి నుంచి ఇక ఆయన కొనుపోబడినప్పటి నుంచి మొదటి నుంచి చివరి వరకు ప్రభుతో ఉన్నవారు. అటువంటి వారినే మనము పరిచర్యలోకి 12 మంది శిష్యుల్లో ఒక శిష్యునిగా మనము అంగీకరించాలి అన్న నిర్ణయానికి వచ్చారు. ఎందుకు వారు ఆ నిర్ణయానికి వచ్చారు అని అంటే, శిష్యులుగా ఉండాలి అంటే, ప్రభు యొక్క పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండాలి అంటే వారు ప్రభుతో సహవాసం చేసేవారుగా ఉండాలి. ప్రభుతో సహవాసం చేసేవారే బాధ్యత కలిగి ఉంటారు. ప్రభుతో సహవాసం చేస్తున్నప్పుడే వారికి అనేకమైనటువంటి బాధ్యతలు ఇవ్వబడతాయి. అది సంఘంలో కానీ సంస్థల్లో కానీ వారు నమ్మకంగా యథార్థంగా ఉంటున్న పరిస్థితిని బట్టి, వారు ప్రభువుతో సరైనటువంటి సహవాసం కలిగి ఉంటున్న పరిస్థితిని బట్టి ప్రభు వారితో మాట్లాడతాడు. ఎవరితో? ఒక అధికారంలో ఉన్న వారితో మాట్లాడతాడు. మాట్లాడి సో వీరికి ఇది ఇస్తే వీరు సక్రమంగా నిర్వర్తిస్తారు, మంచిగా చేస్తారు అన్న ఆలోచనని వాళ్ళకి కలిగిస్తాడు. అప్పుడు వారు, అయ్యా ప్రభు మాతో ఈ విధంగా మాట్లాడాడు కాబట్టి నిన్ను ఈ విధంగా మేము ఈ యొక్క పని కొరకై నియమిస్తున్నాము అని అంటారు. అయితే ఇక్కడ అదేవిధంగా ఈ యొక్క శిష్యులు కూడా ఏం చేస్తున్నారంటే, ఎవరినో ప్రభు అంటే ఎరుగినటువంటి వ్యక్తిని, ప్రభు కార్యాలంటే ఎరుగినటువంటి వ్యక్తిని, వాక్యం చదవటం, ప్రార్థన అనే జీవితం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, రక్షణ లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అటువంటి బాధ్యతలు అప్పగించడానికి వారు ఇష్టంగా లేరు. వారు కూడా ఈ విధంగా ప్రభువుని గురించి అవగాహన ఉన్నవారు, ప్రభు చేసిన కార్యాలని అనుభవిస్తున్నవారు, ప్రభువు అనుమతిస్తున్న శ్రమల్లో పాలుభాగస్తులు అయిన వారు, వారు మాత్రమే ఈ పరిచర్య పొందడానికి అర్హులు. వారు మాత్రమే అన్ని ఒడిదుడుకుల్లో నిలబడగలుగుతారు, ఎదుర్కోగలుగుతారు, ప్రభు నామానికి మహిమ తీసుకురాగలుగుతారు అన్న సత్యం గుర్తెరిగినటువంటి శిష్యులు వారు ఈ విధంగా నిర్ణయించారు. మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు అంటే, సో వారితో వారు సహవాసం చేసిన వారుగా ఉండాలి. ఎక్కడ నుంచో వచ్చేసి సో వారు అప్పటికప్పుడే ఏదో అతను చేయాలనుకుంటే తన జీవితం ఏంటో, తన సాక్షి జీవితం ఏంటో, తన యొక్క పరిస్థితి ఏంటో తెలియకుండా ఒక్కసారిగా వచ్చాడు కదనేసి ఏదంటే అది ఇస్తే చాలా నష్టం జరుగుతుంది. అందుకని వారితో కలిసి ఉన్న వ్యక్తికి ఇవ్వటం ద్వారా అతని ప్రవర్తన ఏంటో, అతని ఆత్మీయత ఏంటో, తన జీవితం ఏంటో బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి అటువంటి వారిని వారు ఎన్నుకోవడానికి ఇష్టపడుతున్నారు. అదే యేసు ప్రభు కూడా మనల్ని నేటి దినాల్లో పరిచర్యలో వాడుకోవాలి అని అంటే ఎవరైతే ప్రభుతో సంబంధం కలిగి ఉంటారో, ప్రభు కార్యాలను రుచిస్తూ ఉంటారో, ప్రభువుకు కొరకై సాక్షిగా ఉంటూ ఉంటారో అటువంటి వారిని ఏర్పరచుకోవాలి. అటువంటి వారికే బాధ్యత ఇవ్వాలి, అటువంటి వారిని ప్రోత్సహించాలి. సో అట్లా కాకుండా రికమెండేషన్లు ఉన్నవారిని కొంత ధనబలము, లేకుంటే రాజకీయ బలము, లేకుంటే ఒక ఉద్యోగంలో ఒక ఉన్నత స్థితిలో ఉన్నాడనో, లేకుంటే తను సో అండ్ సో కుమారుడనో లేకుంటే కూతురనో, ఇటువంటి క్రైటీరియా చూసుకొని వారికి కొన్ని బాధ్యత ఇవ్వటం అనేది సంఘానికి క్షేమం కాదు. మొట్టమొదటిగా తీసుకున్న వ్యక్తికి క్షేమం కాదు, ఆ తర్వాత సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకు క్షేమం కాదు. అతని ద్వారా దేవుని నామం మహింపరచబడకపోగా దేవుని నామంకి ఎంతో అవమానం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఇక్కడ ప్రభువును రుజించిన వారు, ప్రభుతో సంబంధం కలిగి ఉన్నవారు కావాలి, లోకంతో సంబంధం ఉన్నవారు కాదు. వారు ఉండటం ద్వారా లోకంతో సంబంధము, అధికారం కలిగినటువంటి వారు, పొలిటికల్ సంబంధించినటువంటి అనేకమైన సంబంధాలు కలిగిన వారి ద్వారా మనకు కొంత మేలు జరుగుతుంది అని ఆలోచించి నియమించడం ద్వారా మేలు ఏమో కానీ అధికమైన నష్టం జరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో వీరు ఆ విధంగా ఆలోచించకుండా ఎవరి రికమెండేషన్ అనేది కాకుండా వీరు దీన్ని క్రైటీరియా తీసుకున్నారు. ప్రభుతో ఉన్నవారు, ప్రభుతో సంచరించిన వారు, ప్రభుతో కలిసి సహవాసం చేసిన వారు, వారిని వారు నిలబెట్టుకున్నారు. అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తియా అను ఇద్దరు నిలువబెట్టి, వీరిని ఇద్దరు నిలవబెట్టారు ఆ పొజిషన్ కొరకు, ఆ పోస్ట్ కొరకు. ఏ పోస్టు? శిష్యుడు, ప్రభు యొక్క 12 మంది శిష్యులు ఒకరుగా ఉండటానికై ఇద్దరు నియమించారు. యోసేపు, మత్తియా అని ఇద్దరు నియమించినప్పుడు వారి పేరు మీద చీట్లు వేశారు. చీట్లు వేసినప్పుడు వారిలో ఒకరికి వస్తుందన్నమాట. అదేవిధంగా దానికంటే ముందు వారు చేసింది ఏంటంటే ఇట్లని ప్రార్థన చేశారు. చీట్లు వేయడానికి ముందు ఇట్లని ప్రార్థన చేశారు. అంటే ప్రభుని అడుగుతున్నారు, ప్రభుని అర్థిస్తున్నారు. ప్రభువా, మేము అనేక సంవత్సరాల నుంచి మీతో ఉన్నాం, కానీ మేము మీరు ఉన్న చోట ఉన్నాము, తిన్న చోట తిన్నాము, మీరు తిరిగిన చోట తిరిగాము, మీరు చేస్తున్న కార్యాలను చూసాము, మీరు చేస్తున్న ప్రసంగాలను విన్నాము, మీరు ఇన్ని చేసినారు. అయితే అయినప్పుడు కూడా మీ యొక్క సహవాసము లేకుంటే మీ యొక్క సహాయం లేకుండా మేము చేయలేము. మేము మీరు లేకుండా ఎటువంటి విలువ ఉన్నవారము కాము, ఎటువంటి విలువ లేనివారమే. సో మేము బలహీనులమే, ప్రతి విషయంలో కూడా మేము ఇన్ని సంవత్సరాలు గడిపినా కూడా మీ సహాయం లేకుండా మేమేం చేయలేము, మీ నడిపింపు లేకుండా మేమేం చేయకూడదు అన్న ఆలోచనతో వారు ప్రభు దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభువు శారీరకంగా మనతో ఉన్నంతకాలం ఆయన మాట విన్నాము, ఆయన చెప్పింది చేసినాము, ఇన్ని చేసాం కదా, మళ్ళీ ఇప్పుడు ఆయన మాట వినాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు ఆయన లేడు కదా, లేనప్పుడు ఏది చేసినా ఎవరు చూస్తారులే అన్న ఆలోచన చాలామందికి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరికి అటువంటి ఆలోచన రాల. సహజంగా నేటి దినాల్లో సంఘంలో ఉన్నప్పుడు ఒక విధమైనటువంటి భక్తి, సంఘం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక విధమైన భక్తి, నలుగురు మెప్పు కొరకు అనేకమైనటువంటి తంటాలు. సో ఒకరితో ఒకరు చూయించుకోవటం కొరకు ఎంత ప్రయాసపడతామో, ఒకరికి ఒకటి చేసి చిన్నది చేసి దానికి ఎంతో పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తారు. ఎంతో కొండంతలుగా, అంటే గోరంతలు చిన్నవి చేసి కొండంతలుగా చెప్పటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే వీరు ప్రభు మాటని లెక్కలో పెట్టుకున్నారు. ప్రభు ఉన్నా, శారీరకంగా మనతో ఉన్నా లేకున్నా ఆయన ఆత్మస్వరూపిగా మనతో ఉన్నాడు. మనం ఆయన తృప్తిపరచాలి, అంతేగాని మనుషులను కాదు అన్న ఆలోచన కలిగిన వారుగా వారు ఉన్నారు. వారు అన్ని చోట్ల కూడా ఒకే విధంగా జీవించే శిష్యులు వారు. వారు ప్రభు కొరకు నమ్మకంగా ఆయన వెంబడిస్తున్న వారు. ప్రభు చూసినా చూడకపోయినా ప్రభు కొరకు జీవించాలని ఆశ కలిగిన వారు. కొన్ని బలహీనతలు ఉన్నా వాటిని సరి చేసుకోవడానికి ఇష్టపడిన వారు. అటువంటి వారు వీరు ప్రభు దగ్గర మొరపెడుతున్నారు. ఇట్లని ప్రార్థన చేశారు. అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, చాలా గొప్ప మాట అన్నారు. అందరి హృదయములు ఎరిగి ఉన్న దేవా. ఇప్పుడు అన్ని సమస్యల కారణం ఇదే. అన్ని సమస్యలకు అందరి హృదయాలు ఎరిగి ఉన్నవారు లేకపోవటం వలన, ఎవరు ఎరిగి ఉన్నవారు లేకపోవటం వలన అంటే, ఒకళ్ళు శారీరకంగా మనం ఒకరి హృదయము ఇంకొకరి హృదయం ఎరిగి ఉంటే చాలా సమస్యలు తీరిపోతాయి. కానీ వారి హృదయాల్లో ఉన్నది మనకేం తెలియదు. కానీ హృదయాలు ఎరిగినటువంటి ఆయనతో సంబంధం కలిగి ఉంటే ఆయన మనకి ఆ వివేచన జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఒక్కొక్కరి హృదయంలో ఏముందో మనకు తెలియదు.
వారు అనుకున్నట్టు కాకుండా వేరుగా చేస్తే చాలా ప్రమాదం ఉంటుంది. అనేకమైన గొడవలు జరుగుతాయి. వారి హృదయంలో ఎటువంటి ఆశ ఉందో ఆ ఆశకు వ్యతిరేకంగా జరిగితే వారు తట్టుకోలేరు. సో కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనతో ఒక్కొక్క హృదయంతో వస్తారు. యూదా ఇస్కరియోతు గురించి కానీ యేసు ప్రభుకి తెలిసినట్టుగా, ఎందుకంటే ఆయన హృదయాలు ఎరిగిన దేవుడు కాబట్టి యేసు ప్రభుకి తెలిసినట్టుగా శిష్యుల్లో ఒకరికి తెలిసిన వారు వెంటనే, అయ్యో నువ్వు యేసు ప్రభుని అప్పగించడానికి వచ్చావా, యేసు ప్రభు నీకు ఈ యొక్క ట్రెజరీ ఆ కానుకలు బాధ్యత అప్పగిస్తే వాటిని మొదటి నుంచి దొంగిలిస్తూ వచ్చావా, వస్తున్నావా, దొంగిలిస్తూ వస్తున్నావా అని వాళ్ళు అడిగి చాలా గొడవ గొడవ చేసేవాళ్ళు. ఒకవేళ అతని హృదయంలో ఉన్న ఆలోచనలు వారికి తెలిసి ఉంటే, యేసు ప్రభు తెలుసు కాబట్టి ఆయన మౌనంగానే ఉన్నాడు. ఎవరు ఏ పని కోసం నియమించారో వారు ఆ పని చేస్తారన్న విషయం ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఎక్కడ కూడా అతన్ని కించపరిచినట్టుగా మనం చూడము. ఆయన్ని ఎక్కడ కూడా నువ్వు ఇటువంటి హృదయంతో ఇక్కడికి వచ్చావు, నా దగ్గర నన్ను వెంబడించడానికి నువ్వు వచ్చావు, కానీ నీ హృదయంలో ఇది ఉంది, ఇటువంటి మనసు ఉంది అన్న మాట అనలేదు. అనకుండా అందరితో సమానంగా ప్రేమించాడు, అందరితో సమానంగా గౌరవించాడు. అటువంటి ప్రభు. కాబట్టి హృదయాలు ఎరిగిన ప్రభు ఆయన. కాబట్టి ఆయన యొక్క హృదయాలు ఎరిగినవాడు కాబట్టి మనం అందరం కూడా ఆ హృదయాలు ఎరిగిన దేవునికి లోబడి ఉండాలి. మనం ఏం ఆలోచిస్తున్నామో ఏం చేస్తున్నామో అని ఆయన తెలుసు, ఆయన తెలియదు అనుకోవద్దు. మనుషుల వైపు ఎట్లా ఉంటామో, మనుషులు ఉన్నప్పుడు ఎట్లా ఉంటామో, మనుషులు లేనప్పుడు కూడా దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఆ మనుషులు ఉన్నప్పుడు దేవుడు చూస్తున్నాడని అనుకోవాలి. మనుషుల నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా దేవుడు చూస్తున్నాడని ఆలోచనతో ఉంటే ఎక్కడికి పోయినా కూడా అతను పాపం చేయకుండా పరిశుద్ధంగా యథార్థంగా ఉంటాడు. కాబట్టి వీరు అంటున్నారు, హృదయాలు ఎరిగిన దేవా, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు మీ ముందు. ఆనాడు యూదా ఇస్కరియోతు కూడా ఉన్నాడు. అయితే అతను ఏ హృదయంతో వచ్చాడో మీకు తెలుసు. ఇప్పుడు ఇక్కడ నిలబడిన ఇద్దరు ఏ హృదయంతో ఉన్నారని మీకు తెలుసు. కాబట్టి ఈ హృదయాలు మీరు ఎరిగి ఉన్న ప్రభుడవు అని వారి గురించి అక్కడ ప్రార్థన చేసి తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వాణ్ణి కనపరచుమని గంటల తరబడి ప్రార్థన చేసినట్టుగా లేదు. ఇక్కడ క్లుప్తంగా కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ అక్కడ ప్రార్థన చేశారు. అంటే గంటల తరబడి ప్రార్థన చేయొద్దని కాదు ఉద్దేశం. వీరు ఆ విధంగా క్లుప్తంగా ప్రార్థన చేశారు. ఇంతకుముందు వారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ పాయింట్కి వచ్చినప్పుడు స్పెసిఫిక్గా ప్రార్థన చేసి ఇది చెప్తా ఉన్నారు. యూదా ఇస్కరియోతు ఏ విధంగా ఆ యొక్క పరిచర్ని పోగొట్టుకున్నాడు అన్న విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఎక్కడికి పోవటానికి? తన చోటికి పోవటానికి. తన చోటికంటే బహుశా నరకానికి. సో కాబట్టి పోగొట్టుకున్నాడంటే ఈ పరిచర్య. అపోస్తులుగా ఉండాల్సినటువంటి యూదా ఇస్కరియోతు ఆ యొక్క గొప్ప అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. ఆ దినాల్లో అతను నమ్మకంగా ఉన్నట్లయితే ఈ దినాన్ని అతన్ని అపోస్తులని పిలిచేవారు కదా, అపోస్తులైనటువంటి యూదా ఇస్కరియోతు అని పిలిచేవారు. కానీ యూదా ఆ గొప్ప అపోస్తులత్వాన్ని పోగొట్టుకున్నాడు. దేవుడిచ్చిన బాధ్యతను పోగొట్టుకున్నాడు. 30 వెండి నాణేల కొరకు కక్కుర్తి పడినాడు. దానివలన సమస్తాన్ని నష్టపోయినట్టుగా మనము చూస్తాం. తన ప్రాణాన్ని పోగొట్టుకున్నట్టుగా మనం చూస్తాం. అయితే సో వీరిద్దరిలో అతను పోగొట్టుకున్నాడు. వీరిద్దరిలో ఒకరిని కనుపరచయ్యా అంటున్నారు. ఎవరు ఎత్తుగా ఉన్నారు, ఎవరు లావుగా ఉన్నారు, ఎవరు తెల్లగా ఉన్నారు, ఎవరు నల్లగా ఉన్నారు, ఎవరు మాటకారితనంతో ఉన్నారు, ఎవరు మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, ఎవరికి మంది మార్బలం ఉంది, ఎవరికి అనేకమైనటువంటి క్వాలిఫికేషన్లు ఉన్నాయి అని చూడటం లేదు. ప్రభు ముందు పెట్టారు. ప్రభు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో వారిని వారు నిర్ణయించుకోవడానికి, వారిని అంగీకరించడానికి ఇష్టపడ్డారు. వారి ఇష్టం కాకుండా ప్రభు ఇష్టానికి అప్పగించుకున్నారు. ఇప్పుడు వారిద్దరు ఉన్నటువంటి ఆ శిష్యుల్లో కొంతమందికి చాలా దగ్గరగా ఉండవచ్చు, కొంతమందికి కొంచెం దూరం ఉండొచ్చు, ఎక్కువ మంది ఒక అతనికి సపోర్ట్ చేయొచ్చు, ఇటువంటి ఎన్నో జరగవచ్చు. కానీ వారు దానికి చోటు ఇవ్వట్లేదు. అవకాశాలు ఎన్నో ఉన్నాయి, కానీ దానికి చోటు ఇవ్వట్లేదు. కానీ వారు దేనికి చోటిస్తున్నారంటే ప్రభువు యొక్క చిత్తం నెరవేర్చబడటానికి చోటిస్తున్నారు. ప్రభు వచ్చి వారిద్దరిలో ఒకరిని చూయించాలని ప్రభు మీద ఆధారపడుతూ ఉన్నారు. మేము అనేకమైన క్రైటీరియాలు చెక్ చేసినటువంటి మీదట మేము ఫలానా వ్యక్తిని మేము నిర్ణయించుకుంటున్నాము అని లోకస్తులు చెప్పినట్టుగా అక్కడ వారు చెప్పే పరిస్థితులు లేరు.
వారు పూర్తిగా ప్రభువా మేము శారీరకంగా ఇతను ఇట్లా ఉన్నాడు ఇట్లా ఉన్నాడని చెప్పొచ్చు, కానీ ఆత్మలో ఏముందో మాకు తెలియదు. ఆత్మలో ఉన్న పరిస్థితిని బట్టే వారు నమ్మకంగా మీ పరిచర్య చేయగలుగుతారు. ఆత్మలో సరైనటువంటి స్థితి లేకపోతే, మీతో సహవాసం లేకపోతే, హృదయంలో మీతో సంబంధం లేకపోతే, ఆ హృదయంలో మీకు స్థానం లేకపోతే, వారికి ఎన్ని శారీరకంగా అనేకమైన క్రైటీరియాలున్నా, వారికి ఎన్నటువంటి చాలా దేని చాలా వాటికి వారు యోగ్యులని ఎంచబడినా సో దానివలన ఉపయోగం లేదు అన్న సత్యాన్ని వారు ఎరిగిన వారుగా ప్రభు చేతిగా అప్పగించారు. హృదయం చూసిన ప్రభు మీరు కాబట్టి ఎటువంటి హృదయం ఉన్న వాళ్ళు మీకు కావాలో వారిని మీరే ఏర్పాటు చేసుకుని ప్రభు చేతిలో పెట్టారు. మా పరిచయం కాదు, మాకున్నటువంటి జ్ఞానం కాదు, మా తలంపులు కాదు, మాకున్నటువంటి అనుభవం కాదు, కానీ మేము బలహీనులమని మాకేం తెలియదని మీ చేతుల్లో పెడుతున్నాం. మీరే శ్రేష్టమైనది మాకు అనుగ్రహించండి అనుగ్రహించండి అన్నట్టుగా వారు ప్రభు మీద ఆధారపడుతూ వచ్చారు. ప్రియులారా, సో మనము మన జీవితాల్లో ఏ విధంగా ప్రభు మీద ఆధారపడుతున్నాం, ఏ విధంగా ప్రభువు యొక్క సహాయాన్ని కోరుకుంటున్నాం, ప్రభు యొక్క చిత్తం నెరవేర్చబడాలని, ప్రభు యొక్క కోరుకోవాలని, ప్రభు ఏది కావాలో ఏది చెయ్యాలో అదే చేయటానికి ఎంతవరకు మనం అందుబాటులో ఉంటున్నాం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ యూదా ఇస్కరియోతు పోగొట్టుకున్నటంట, మనమేం పోగొట్టుకుంటున్నాం? ప్రభు మనము ఇది చేయాలని ప్రభు ఆశపడతామంటే మనము ఆ విధంగా చేస్తా ఉన్నామా, లేకుంటే పోగొట్టుకున్న వారంగా ఉంటున్నామా అనేది ఆలోచించాలి. మనం ఏది పోగొట్టుకుంటున్నాం నేటి దినాల్లో, ఏ దినాన్ని ఏది పోగొట్టుకుని ఉన్నాము, ఏది పోగొట్టుకోబోతున్నాము ఆలోచించాలి. మనము ప్రభుకు దగ్గరగా ఉంటున్నామా, దూరంగా ఉంటున్నామా? మన హృదయంలో ఏముంటుంది? ప్రభు ఉంటున్నాడా, ప్రభు ఇష్టం కానిటువంటి ఉంటున్నాయా మనం గమనించాలి. ఇక్కడ పరిచర్యలో అతను అపోస్తలత్వాన్ని పోగొట్టుకున్నాడు యూదా ఇస్కరియోతు. అయితే సో దానిలో అతని స్థానంలో వీరిద్దరిలో ఒకరిని ఎన్నుకోమని ప్రభుని అడిగినప్పుడు అంతటా 26వ వచనం, అంతటా వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తీయ పేరట చీటి వచ్చెను గనుక అతడు 11 మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను. మత్తీయ పేరు వచ్చిందంట. సీట్లు వేసినప్పుడు మత్తీయ పేరు, ఇద్దరు పేర్లు సీట్ల మీద రాశారు. రాసి సీట్లు వేసినప్పుడు అది మత్తీయ పేరు వచ్చినప్పుడు మత్తీని యూదా ఇస్కరియోతు స్థానంలో అపోస్తులుడుగా, 12వ అపోస్తులుగా అతన్ని ఎంచినారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరైతే ఆ శిష్యుడికి ఎంచబడలేదో ఆ మత్తీయతో పాటు ఉన్నటువంటి ఆ శిష్యుడు యోసేపు, బర్సబ్బా అనబడిన యోసేపు, ఆ 12 మందిలో లెక్కించబడనప్పుడు అతను బాధపడి ఉంటాడా? నీ ఎందుకు లెక్కించబడలేదు అని బాధపడి ప్రభువుకు దూరం అయిపోయి ఉంటాడా? ప్రభు నన్ను ఎన్నుకోలేదు, అతన్ని ఎన్నుకున్నాడా అని కొంత ఆలోచించుంటాడా? కాదు ప్రియులారా, వారు ఆత్మీయంగా పరిపక్వత చెందినవారు, ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు. వారు ఇటువంటి చిన్న చిన్నవి పట్టించుకోరు. ఎవరికి ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యతలో వారు నమ్మకం ఉండేవారు. పెద్ద బాధ్యత చిన్న బాధ్యత అనేది కాదు. ఏది బాధ్యత ఇచ్చినా కూడా దాంట్లో నమ్మకంగా ఉంటే ప్రభువు దానికి ప్రతిఫలం ఇచ్చేవాడు. ఈ లోకస్తులు ఎవరు ఉండరు. కొంతమంది యజమానులు ఉన్నప్పుడు ఒక విధంగా చేస్తారు, యజమానులు లేనప్పుడు ఒక విధంగా చేస్తారు. అప్పుడు యజమానులు ఉన్నప్పుడు చేస్తే నాకు చాలా ఎక్కువ ఇస్తాడు అనుకుంటారు. అది ఈ లోకంలో జరుగుతుంది. కానీ పరలోకంలో, పరలోక సంబంధమైనటువంటి క్రియల్లో అది ఆ విధంగా కాదు. ప్రభు అన్ని సమయాలను చూసేవాడు, అందరిని చూసేవాడు. కాబట్టి నువ్వు ఎంత చేస్తున్నావో దాన్ని బట్టి నువ్వు ప్రతిఫలం దేవుడిస్తాడు. ఇప్పుడు ఈ యోసేపు త్రోసివేయబడినప్పుడు కూడా, అంటే ఎన్నుకోనబడినప్పటికీ అతను వారిలోనే ఉంటూ వచ్చాడు, ప్రభువుని సేవిస్తూ వచ్చాడు. ఎక్కడ నిరాశపడి ప్రభు నన్ను అవమానపరిచావు, నన్ను ఎన్నుకోలేదు అని అనుకుని వెళ్ళలేదు. నాకు ఒక బాధ్యత ఇచ్చి ఉంది, నేను చేసిన పని నాకు దేవుడు ఇస్తాడు. సో అతనికి ఇవ్వాల్సిన పని అతను చేస్తాడు. అక్కడ ఒకరే ఒక అవసరం కాబట్టి సో అతను ఎన్నుకున్నాడు. కానీ తను తన సోదరు గురించి గనుడుగా ఎంచుకొని ఉండొచ్చు. సో అతను ఏమాత్రము వ్యర్థమైన వాటికి చోటు ఇవ్వకుండా ప్రభు నమ్మకంగా వెంబడించి ఉండొచ్చు. సత్యాన్ని గుర్తెరగాలి. ఈ దినాల్లో ఏదన్నా మనకు అనుకున్నది రాకపోతే వేరే వాళ్ళకి వెళ్తే అది తప్పుగా అర్థం చేసుకోవటానికి తొందరపడతారే కానీ సరైన రీతిలో అర్థం చేసుకోరు. ఆ విధంగా చేసుకున్నప్పుడు అనేకమైన సమస్యలకి పరిష్కారం ఉంటుంది. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియమైనటువంటి ప్రభా, నమ్మకమైన దేవా, మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మానవ ప్రేమను బట్టి వందనాలు, మీ దయగల కార్యాలను బట్టి వందనాలు. ఆయన ఘనపరుస్తున్నాను, స్తుతిస్తున్నాను. దినం అంతటిని మీరు జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని కాపాడి భద్రపరిచారు. మా ప్రియులందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి అవసరం తీర్చండి. పిల్లల చదువుల్లో సహాయపడండి, తల్లిదండ్రుల పనుల్లో సహాయపడండి, ఆరోగ్యం దయచేయండి. వారి నిర్ణయాల్లో ప్రభా మీకు ప్రాధాన్యత ఇవ్వటానికి, మీకు మీ సన్నిధిలో ప్రార్థించడానికి, మీరు సమస్తం ఎరిగిన దేవుడని గుర్తిరగటానికి సహాయపడాలని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇంతవరకు మీరు ఈ యొక్క పరిచర్య నిమిత్తమే ప్రార్థన చేస్తూ వస్తున్నారు. అందుని బట్టి మీ అందరికీ కూడా ప్రభునామములో వందనాలు. మీ ఈ పరిచర్య నిమిత్తమై మీరు మానక జ్ఞాపకం చేసుకునండి. ప్రభు చిత్తమైతే మరొకసారి కలుసుకుందాం.